హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం మన తెలంగాణ స్టేట్లో చదువుకునే పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్ కోసం కావచ్చు, లేకపోతే స్కూల్ పిల్లల కోసం కావచ్చు, లేకపోతే జనరల్ పాస్ కావచ్చు, ఏ విధంగా ఆన్లైన్ నుంచి అప్లికేషన్ చేయాలనేది నేను చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసిన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ అప్లై మీద క్లిక్ చేయండి. ఈ వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదిగోండి, కాలేజ్ స్టూడెంట్ కోసం అయితే ఇక్కడ అప్లై అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. అండ్ స్కూల్ పిల్లల కోసం అయితే అప్లై మీద క్లిక్ చేయండి. అండ్ జనరల్ పాస్ మీద అక్కడ క్లిక్ చేయండి. నేను కాలేజ్ స్టూడెంట్ కోసం అప్లై చేస్తున్నా, అప్లై మీద క్లిక్ చేశాను. నెక్స్ట్ ఈ విధంగా వచ్చింది ఫ్రెష్. సో ఇక్కడ అప్లై మీద క్లిక్ చేసిన, అఫ్కోర్స్ మళ్ళీ అప్లై మీద క్లిక్ చేయాలి. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్. ఇక్కడ స్టూడెంట్ యొక్క ఎస్ఎస్సి డీటెయిల్స్ అనేది ఎంట్రీ చేయాలి. ఫస్ట్ బోర్డు సెలెక్ట్ చేసుకోండి. మీరు సెంట్రలా స్టేటా అనేది చూస్ చేసుకున్న తర్వాత రెగ్యులరా సప్లిమెంటరీలో పాస్ అయ్యారా అనేది చూస్ చేసుకున్న తర్వాత ఏ ఇయర్లో ఎస్ఎస్సి పాస్ అయ్యారు, ఎస్ఎస్సి యొక్క hall ticket number, date of birth అవి ఎంటర్ చేసిన తర్వాత స్టూడెంట్ యొక్క డీటెయిల్స్. సో స్టూడెంట్ యొక్క పేరు, father name, date of birth, మేలా ఫీమేలా, Aadhaar card number, WhatsApp number, email ID, ఒక ఫోటో 50 KB లోపు ఒక ఫోటోని అయితే మీరు అటాచ్మెంట్ చేయాలి. ఇదంతా బేసిక్ డీటెయిల్స్ అయితే మీరు ఖచ్చితంగా ఇవ్వాలి. యాజ్ పర్ ఎస్ఎస్సి డీటెయిల్స్ ప్రకారం ఇవ్వండి, name, date of birth, father name. తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్, మీ యొక్క అడ్రస్, ఓకే, మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి address, district, mandal, village, pin code. Okay, so అది ఎంట్రీ చేసిన తర్వాత కింద ఇన్స్టిట్యూషన్ డీటెయిల్స్ అంటే మీ కాలేజ్ డీటెయిల్స్ కానీ స్కూల్ డీటెయిల్స్ కానీ. ఓకే, సో ఇక్కడ district, okay, institution details, institution అంటే మీ కాలేజ్ ఎక్కడ వస్తుంది, ఏ డిస్టిక్ కిందకి వస్తుంది. ప్రజెంట్ అయితే పాత జిల్లాల ప్రకారమే కనబడుతుంది. మన అప్డేట్ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఏ మండల కిందకి వస్తారు, కొత్త వస్తే కొత్త సెలెక్ట్ చేసుకోండి, పాత వస్తే పాత సెలెక్ట్ చేసుకోండి. ఓకే, అప్డేట్ అయిన దాన్ని బట్టి కూడా మనం వెళ్ళాలి తప్పది. సో తర్వాత మీ యొక్క ఇన్స్టిట్యూషన్ పేరు అనేది అక్కడ కనబడుతుంది. మీ జిల్లా, మీ మండలం ఎంచుకున్న దాని ప్రకారం మీ కాలేజ్ ఖచ్చితంగా కనబడుతుంది, మీ కాలేజ్ కానీ స్కూల్ కానీ. తర్వాత కోర్స్ నేమ్, మీరు ఏం చదువుతున్నారు. ఇప్పుడు నేను కాలేజ్ సెలెక్ట్ చేసుకున్న కాబట్టి కాలేజీలో కోర్సు కనబడుతుంది. మీరు స్కూల్ అయితే స్కూల్ యొక్క ఏ క్లాస్ అనేది చూజ్ చేసుకోవాలి. తర్వాత ఏ ఇయర్లో మీరు చదువుతున్నారు, ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయర్, థర్డ్ ఇయరా, లేకపోతే స్కూల్. తర్వాత అడ్మిషన్ నెంబర్, అడ్మిషన్ నెంబర్ ఒకవేళ ఇస్తే మెన్షన్ చేయండి, లేకపోతే రూల్ నెంబర్ కూడా మెన్షన్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఓకే, సో తర్వాత రూట్ డీటెయిల్స్ అండి. ఓకే, సో సారీ, ఇక్కడ ఐడి బైపా అంటే ఐడి పాస్ అనేది మీరు ఏ కౌంటర్ నుంచి తీసుకుందాం అనుకుంటారు అనేది ఇక్కడ అడుగుతుంది. ఆ కౌంటర్ అనేది మీరు చూజ్ చేసుకోవాలి. ఏ బస్ స్టాండ్ నుంచి వెళ్ళి అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మంత్లీయా క్వార్టర్లీయా, ఏది కావాలి మీకు, మంత్లీయా క్వార్టర్లీయా సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా.
సో వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఫ్రమ్ డిస్టిక్, ఏ డిస్టిక్ నుంచి ఏ డిస్టిక్ మీకు ట్రావెలింగ్ కావాలి అనేది అడుగుతుంది. తర్వాత from place to to place, ఎక్కడి నుంచి ఏ ప్లేస్లో మీరు బస్సు ఎక్కుదాం అనుకుంటున్నారు అనేది అక్కడ 2-3 అక్షరాలు టైప్ చేయగానే మీకు లిస్ట్ వస్తుంది కింద. దానిలో వచ్చిన దానిలో మాత్రమే మీరు సెలెక్షన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ నేను మంకమ్మతోట వేములవాడ బస్ స్టాండ్ అని కొడదామని అనుకుంటున్నా. చూడండి, ఇక్కడ నుంచి మరి మనకు స్టాప్ ఉందా లేదా అనేది ఇక్కడ మీకు సెలెక్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇదిగోండి, నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ ఏమంటుంది, నో రూట్ అని అంటుంది. సో ఇక్కడ మళ్ళీ మీరు మార్చుకోవాలండి, తప్పది. ఇక్కడ ఫ్రమ్ ప్లేస్ టు ప్లేస్ మళ్ళీ మార్చాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఫ్రమ్ ప్లేస్ కరీంనగర్ పెడదాం అనుకుంటున్నా అండ్ టు ప్లేస్ కూడా వేములవాడ పెట్టేసిన. ఓకే, వేములవాడ KRMR అని పెట్టేసి కిందకు వస్తే ఇక్కడ రూట్ అనేది మీకు కనబడుతుంది. ఆ రూట్కి సంబంధించిన అమౌంట్ కూడా మీకు కనబడుతుంది. మంత్లీ పెట్టుకుంటే మంత్లీ అమౌంట్ అండ్ క్వార్టర్లీ పెట్టుకుంటే క్వార్టర్లీ అమౌంట్ కనబడుతుంది. ఓకే, తర్వాత mode of payment and collection pass, మీరు ఎక్కడ ఆ డబ్బులు కడదాం అనుకుంటారు, పే ఎట్ కౌంటర్ అదొకటే కనబడుతుంది. అఫ్ కోర్స్ అది పెట్టుకొని కింద క్యాప్షన్ ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఓకే ఉంటే మాత్రమే ఆ ఓకే బ్లూ కలర్ మీద క్లిక్ చేయండి, లేకపోతే మళ్ళీ క్యాన్సిల్ కొట్టేసి మార్చుకోండి డీటెయిల్స్ అన్నీ కూడా. ఓకే, నేను ఓకే ఉన్నది కాబట్టి ఓకే కొట్టేసిన. మీకు ఈ విధంగా ఒకటి టెంపరీ ఐడియా వస్తుంది. ఇది కాపీ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా, ఇది ఒక వితిన్ 10 డేస్ లోపు మీరు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి వాళ్ళ లాగిన్లో ఇవన్నీ కూడా యాక్సెప్ట్ కొట్టించుకొని ఫార్వర్డ్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో ఈ నెంబర్ని మీరు కాపీ చేసుకున్న తర్వాత దీనికి ఒక మళ్ళీ వేరే వెబ్సైట్ ఉంటుంది, అంటే వేరే వెబ్సైట్ లింక్ ఇస్తాను. అందులో ఇది ఐడి నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసేసి, డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసేసి, కనబడుతున్న కింద క్యాప్షా ఎంట్రీ చేసేసి మళ్ళీ సబ్మిట్ మీద కొట్టగానే ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ ఫామ్ ముందు మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ఓకే, ప్రింట్అవుట్ తీసుకొని ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత మీ కాలేజ్ కానీ స్కూల్కి వెళ్ళి వాళ్ళ కాలేజ్ ఆ స్కూల్ లాగిన్లో మీరు బస్ పాస్కి అప్లై చేసినట్టుగా రిక్వెస్ట్ వెళ్తుంది. అది ఫార్వర్డ్ చేయించుకోవాలి ఆర్టీసీ కౌంటర్కి. ఓకేనా, అర్థమైందండి? మీరు కాలేజ్ నుంచి లేకపోతే స్కూల్ నుంచి ఫార్వర్డ్ చేయకపోతే అక్కడ మీకు కౌంటర్లో మీకు పాస్ అనేది ఇవ్వరండి, ఎందుకంటే అక్కడి నుంచి రాలేదు అని. ఇక్కడ మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆర్టీసీ వాళ్ళకి ప్రతి కాలేజీ కానీ ప్రతి స్కూల్ వాళ్ళు కానీ ఎంతో కొంత ప్రతి సంవత్సరం డీడీ రూపంలో వాళ్ళకి కట్టాల్సి ఉంటుంది. అది కట్టకుండా కూడా మీకు ఆన్లైన్లో మీ రూట్ కానీ లేకపోతే మీ కాలేజ్ లిస్ట్ కానీ అక్కడ కనబడదండి. ఓకేనా, సో డీడీ తీయకుండా మాత్రం 100% కనబడదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, వీడియో ఎట్లా అనిపించింది? ఇట్లాంటి అప్డేట్ వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ప్లీజ్ ఎవరైతే పాస్ అప్లై చేద్దాం అనుకుంటారో మీ మొబైల్లోనే ఈ విధంగా అప్లై చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you very much.